హాయ్ అండి, ఇవాళ వీడియో ఏంటంటే ఉల్లిపాయ, చింతపండు, ఎండుమిర్చి పచ్చడి అండి. ఉల్లిపాయని ముందుగా పొయ్యి మీద, నిప్పుల మీద కానీ పొయ్యి మీద కానీ కాల్చుకోవాలి, తోలు తీయకుండా కాల్చుకోవాలి. తర్వాత బాండీలో ఎండుమిరకాయలని వేయించి లైట్గా కొంచెం 2 స్పూన్లు ధనియాలు వేయాలి. మాడకుండా ఉల్లిపాయలు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఎండుమిర్చిని బాగా వేయించుకోవాలి ద్వారగా. ఇలా వేయించిన ఎండుమిర్చిని పక్కన పెట్టుకొని దీనిలోకి బెల్లము, చింతపండు, అల్లం, జీలకర్ర, చిన్నుల్లిపాయలు, ఉప్పు కావాలి. కొంచెం వేడి నీటిని ఒక అరగద్ద నీళ్ళని బాగా కాసి చింతపండును కడిగి అందులో ఉంచుకోవాలి. అప్పుడు బాగా గుజ్జు వచ్చిద్ది పచ్చడి, లేదంటే అంత గుజ్జు రాదు. చన్నీళ్ళల్లో పెడితే చద్ది వాసన వచ్చిద్ది కాబట్టి వేడి నీళ్ళలో పెట్టాలండి. వేడి నీళ్ళలో పెట్టి నానబెడితే బాగా గుజ్జు గుజ్జుగా వచ్చిద్ది చింతపండు. ఇది చింతపండు పచ్చడి అండి, చాలా టేస్ట్గా ఉండిద్ది. మన ఇంట్లో ఇప్పుడు ఎండాకాలం కదా, ఏ కూరలో రుచిగా లేదు, అందుకని ఇలాంటి రోటి పచ్చళ్ళు అయితే నోటికి రుచి రుచిగా పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంటుంది, తినబుద్ధి అయిద్ది. కమ్మగా వేడన్నంలో నెయ్యి పచ్చడి వేసుకుంటే కమ్మగా తినబుద్ధి అయిద్ది ఈ రోటి పచ్చడి. కాల్చిన ఉల్లిపాయల్ని కింద పైన తొడియాలు తీసేసి శుభ్రంగా పైనున్న పొట్టంతా తీసేసి కడిగి పెట్టుకోవాలి.
అవన్నీ తాగడు. వదిలి పెడతాడు, అవి బాగుంది.
ఇది పిల్లలు మెచ్యూర్ అయినప్పుడు కూడా ఈ చింతపండు పచ్చడితో పెడతారండి. ఏమీ తినకూడదు కదా పిల్లలప్పుడు, ఈ చింతపండు పచ్చడితో నెయ్యి వేసి కలిపి పెడతారు పిల్లలకి, చాలా మంచిది హెల్త్కి. ముందుగా ఎండుమిర్చిని బాగా నూరుకోవాలండి. ఎండుమిరకాయలన్నీ కచ్చా పచ్చా నలకంగానే దానిలో నానబెట్టుకున్న చింతపండుని కలపాలి.
చింతపండు వేసిన తర్వాత రుచికి తగినంత ఉప్పును కూడా వేసుకోవాలి. అల్లం పైనంతా చెక్కు తీసుకొని శుభ్రంగా కడిగి అల్లం కొమ్ము కూడా వేసుకోవాలి. ఈ కాల్చిన ఉల్లిపాయలు పొట్టు తీసుకొని శుభ్రం చేసిన ఉల్లిపాయల్ని ఒక్కొక్కటిగా వేసి చితకబుడవాలి. ఒక 50 గ్రాములు ఎండుమిర్చికి ఒక రకమైన ఉల్లిపాయలు 3 ఉల్లిపాయలు అయితే సరిపోతాయండి. బాగా నూరుకోవాలి. చిన్నుల్లిపాయలు పొట్టంతా తీసుకొని గబ్బాలను వేసుకోవాలండి. బెల్లము రుచికి సరిపడినంత, జీలకర్ర అన్నీ కలిపి నూరాలి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. రోటి పచ్చడి ఎర్రెర్రగా గుజ్జు గుజ్జుగా చూస్తేనే నోరు ఊరిపోయేటట్టు, నోట్లో నుంచి నీళ్లు ఊరేటట్టు ఉంది. మనం ఇంకెందుకు ఆలస్యం, అన్నం పెట్టుకొని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ రోటి పచ్చడి వేసుకొని తింటే సూపర్గా ఉండిద్దండి.
మాటలకి వాళ్ళు చూడాలి.
ఇంకెందుకు ఆలస్యం, అన్నం తిందాం పదండి. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe me, like చేయండి, షేర్ చేయండి, మీ బంధువులకి తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఈ పచ్చళ్ళలో వేడి వేడి అన్నం పెట్టుకొని కొంచెం పచ్చడి వేసుకొని లైట్గా నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది, సూపర్గా ఉండిద్దండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసి పచ్చడి వేసుకొని అలా అలా కలిపి ముద్ద తింటే సూపర్గా ఉండిద్ది. Thank you for watching. Thank you.
అలా.